మధురానగర్ దావు బుచ్చయ్య కాలనీలోని శ్రీ శ్యామలాంబదేవి ఆలయంలో శ్రీ వారాహి అమ్మవారి నవరాత్రి వేడుకలు వైభవంగా ముగిశాయి. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బోండా ఉమా పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించి స్వయంగా భక్తులకు వడ్డించారు.
కాలనీలోని శ్రీ శ్యామలాంబాదేవి ఆలయంలో శ్రీ వారాహి అమ్మవారి నవరాత్రి వేడుకలు ముగిశాయి. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలతో పాటు హోమాలు నిర్వహించారు. చుట్టుపక్క ప్రాంతాల నుండి భక్తులు అమ్మవారికి మేళ తాళాలతో ఆషాఢ సారే సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ కమిటీ సభ్యులు ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించి స్వయంగా భక్తులకు వడ్డించారు. ఈ సందర్భంగా బోండా ఉమా మాట్లాడుతూ తొలి ఏకాదశి రోజు వారాహి అమ్మవారి నవరాత్రి వేడుకలు ముగింపు కార్యక్రమం జరగడం సంతోషదాయకమని అన్నారు. అమ్మవారి ఆశీస్సులు రాష్ట్ర ప్రజలపై సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు. తెలుగుదేశం పార్టీ అన్ని మతాల ఆచారాలను గౌరవిస్తుందని చెప్పారు. అనంతరం ఆలయ ధర్మకర్త చింతపల్లి కనకారావు మాట్లాడుతూ వారాహి అమ్మవారి నవరాత్రి ముగింపు వేడుకల సందర్భంగా నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో ఎమ్మెల్యే బోండా ఉమా పాల్గొనడం ఆనందంగా ఉందన్నారు. ఆయన ఎమ్మెల్యేగా గెలవడం పట్ల తమ కాలనీ వాసులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారని పేర్కొన్నారు.
తొలి ఏకాదశి దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా భక్తులందరూ కూడా అమ్మవారిని, అలాగే ప్రత్యేకంగా వారాహి అమ్మవారిని ఈరోజు పూజిస్తున్న జరుగుతూ ఉంది. అన్ని చోట్ల కూడా తొలి ఏకాదశి నిమిత్తం మరి ఎంతో భక్తి శ్రద్ధలతో ఉపవాసాలు చేసే భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఇక్కడ ముప్పై డివిజన్లో దాబుచ్చి కాలనీలో మా పార్టీ నాయకుడు కనకారావు అండ్ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ చక్కటి కార్యక్రమం, అమ్మవారి గుడి అలాగే భక్తులందరికీ అన్నదానం జరిగింది. తెలుగుదేశం పార్టీ అన్ని మత ఆచారాలని గౌరవిస్తూ అన్ని రకాలుగా ప్రజలకు అండగా ఉంటాం. మరొకసారి అంద భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు దావు ముప్పై డివిజన్ దావు బుచ్చయ్య కాలనీలో శ్యామలమ్మ దేవి అమ్మవారి గుడిలో నవరాత్రులు వారాహి అమ్మవారు లాస్ట్ రోజు కనుక ఈరోజు తొలి ఏకాదశి సందర్భంగా రెండు వేల మందికి అన్నదానం జరుగుతున్నది. ఇక్కడ మాకు సెంట్రల్ నియోజకవర్గం బోండా ఉమామహేశ్వరి గారు గెలవటం మా ఆనందంగా ఉండి ఈ అమ్మవారి ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది మా కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున. ఇంకా ఆనందంగా ఉంటాము అని చెప్పి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం.
కోరిన కోరికలు తీర్చే తల్లి జై శ్యామలాంబ. ఈ ఆలయం కట్టిన దగ్గర నుంచి కూడా మేము అమ్మకి సార ఇవ్వడం ఆనవాయితీగా అయింది. ప్రతి సంవత్సరము ఇదే విధంగా మేము సార అమ్మకు సమర్పిస్తూనే ఉంటాము. సంవత్సరం సంవత్సరం ఇంకొంచెం మార్పులతో ఘనంగా చేయాలన్నది మా ఆలోచన. ప్రతి సంవత్సరం కూడా అమ్మకు సారి ఇచ్చి ముత్తైదువులు అందరం కూడా ఆమెకు కావాల్సినవన్నీ తీసుకొచ్చి అమ్మని సంతోష సంతోషపరిచి మేము ఆనందం చెందుతూ ఉంటాం. అమ్మ అమ్మ ఆశీర్వాదం ఎప్పుడు మా మీద ఉంటూనే ఉంటుంది. మేము ఈ కార్యక్రమం తలపెట్టిన దగ్గర నుంచి కూడాను ప్రతి ఒక్క విషయంలో అమ్మ మాకు అండదండగా నిలిచి మా వెన్నంటూ ఉంది.